చంద్రయనగుట్ట అసెంబ్లీ నియోజకవర్గం లలితా బాగ్ డివిజన్లోని శిశుమందిర్ స్కూల్ నుండి లలితా బాగ్ మెయిన్ రోడ్ వరకు సుమారు నూట ఇరవై మీటర్ల వరకు నూతన sewerage pipe line project department వారు ఏర్పడడం జరిగింది. రోడ్డు పనులు చేయడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని బీజేపీ నాయకులు ఎర్రవల్లి అశోకరావు ప్రాజెక్ట్ డైరెక్టర్ సుదర్శన్ గారితో ఫోన్ ద్వారా ఫిర్యాదు చేయడం జరిగింది.
ఏంటంటే మా ఏరియా కదా, నాకు రేపు అలా లేట్ అయిపోయింది.
అదే అదే ఆ, అదే అవును.
అవి తొందరగా కావాలి మనకు ఉంటుంది, ఎందుకంటే మేము తెలియలేం కదా. అంటే ఇప్పుడు పార్టీలో తిరుగుతారని ముస్లిమ్స్ ఏం లేదు, కానీ మనకు పని కావాలి మనకు.
ఇప్పుడు మనకు ఈ వర్షం పడైంది అది ఇక.
ఇది కాకుంటుండే మన నైట్ పెద్ద బండి వచ్చింది.
అదే
నేను చెప్పినా రాకుండా
ఇక మీ బాధ మీకు ఉంటుంది, ఏదో బాధ.
ఇక్కడ నుంచి వస్తుంది గణేష్.
ఇక ఇక మనం ఏదున్నా ఇప్పుడు నే- మీకు ఐదు రోజులు ఇక్కడ మనుషులు ఉంటారండి. ఏడైనా కొంత అయితే ఆడ వేసుకుంటారు.
సార్ ఇదే మట్టి పక్కన.
అది తీసేసి అది
ఇగో ఇది ఒక ఒక- ఈడ ఉండే మండపం, ఈ గుంతలో దిక్కే మండపాలు ఏం చేశారు, పక్కన వేసారు. అది వాస్తుకు లేనే లేదు మండపం. కానీ గుంత ఉంది, ఏం చేస్తారు? హిందువులం కదా, అంతా ఆచారాలు పాటిస్తాము, పద్ధతులు పాటిస్తాం, రోజు స్నానం చేస్తాం మనం.
ఏమైంది?